మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో డిసెంబర్ మాసంలో అడుగు పెట్టాం, అంటే న్యూ ఇయర్లోకి ఇంకొక నెలలోకి అడుగు పెట్టబోతూ ఉన్నాం. సో ఈ న్యూ ఇయర్ రాశి ఫలాలు చెప్పుకునే ముందు ఒక చిన్న అటాచ్మెంట్ని, మన ఫ్యామిలీకి నాకు ఉన్న అటాచ్మెంట్ని, డిసెంబర్ తొమ్మిదిన ఏదైతే అందరికీ మేలు జరగాలి ఏదో విధంగా ఈ ఆస్ట్రాలజీ యొక్క శక్తిని కానీ దీనికి ఉన్న ఆ యొక్క పవర్ని ఏదో విధంగా జనాలకి నేను ఎక్స్పీరియన్స్ పొందిన సత్యాన్ని అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఆ నాలెడ్జ్ని షేర్ చేద్దాం అనే చిన్న సంకల్పంతో మొదలుపెట్టిన మన TR CREATIONS ఛానల్ ఐదు సంవత్సరాలు ఇప్పటికీ నిరంతరాయంగా నిర్విరామంగా ప్రతి వారం వీక్లీ రాశి ఫలాలు, మంత్లీ రాశి ఫలాలు, స్పెషల్ ప్రిడిక్షన్స్తో ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ, సో అదేవిధంగా చక్కగా మీరు కూడా మంచిగా రెస్పాండ్ అవ్వటం, సో మీరు కూడా ఆ రెస్పాన్స్ని తెలియజేయటం, ఎస్ ఇది వర్క్ అవుతుంది, చాలామంది తప్పకుండా ఈ ప్రిడిక్షన్స్ వల్ల ఎంతో కొంత వాళ్ళకి మేలు జరుగుతుంది అని నాకు అనిపించినప్పుడు నాకు ఎన్ని ఒడిదొడుకులు ఎదురైనా తప్పకుండా ఆ వారం వీళ్ళకి ప్రిడిక్షన్స్ వెళ్ళాల్సిందే అనే ఆ ఒడిదొడుకులను సైతం నేను అధిగమించి ఈ ఐదు సంవత్సరాల కాలం పాటు ఛానల్ నడిపానంటే తప్పకుండా అది మన ఫ్యామిలీ నాకు ఇచ్చిన ధైర్యం, ఆ యొక్క శక్తి, ఈ యొక్క కుటుంబం ఇంత ఒక మూడు లక్షల మంది కుటుంబం నేను ఏర్పరచుకోవటం అది నిజంగా ఆ పరమ శివుడు ఇచ్చిన బ్లెస్సింగ్స్, ఆశీస్సులుగా నేను భావిస్తున్నా. సో అదేవిధంగా మన ఛానల్కి సంబంధించి సార్ మీరు ఎప్పుడు పేరు పెట్టుకోరు, మీ పేరేంటో చెప్పరు, అసలు ఏంటి, అందరూ కూడా లైమ్ లైట్లోకో లేకపోతే కొంత ఎక్స్పోజర్ను కోరుకుంటారు అని అడుగుతున్నప్పుడు కూడా, బట్ నాకు ఆస్ట్రాలజీ అనే పవర్ని జనాల్లో తీసుకెళ్ళటం ఒకటే నా ముఖ్య ఉద్దేశం, అదే నా మోటివ్ అనుకుంటూ వచ్చాను కాబట్టి సో TR CREATIONS నా పేరుగా మారిపోయింది. సో ఎనీవే ఆ ఈ క్రమంలో అందరూ కూడా చాలామంది సార్ మీ గురుదక్షిణగా ఎంతో కొంత మేము లబ్ధి పొందిన వాళ్ళం లేకపోతే మేలు పొందిన వాళ్ళం ఎలా ఇవ్వాలి అని చాలాసార్లు అడిగినప్పుడు, సో ఎప్పుడైనా మన ఛానల్ యానివర్సరీకో సంవత్సరానికి ఒకసారో అలాగా మనం చెప్దాంలే అని ఎప్పుడు కూడా నేను ఆ కామెంట్స్లో ఎప్పుడు రిప్లై ఇవ్వలే. బట్ ఈ సమయంలో ఎవరన్నా మన ఛానల్కి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారో, సో ఇంకా ఈ ఛానల్ ఉంటే మనకు కాదు ఇంకొంతమందికి చాలా బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్న వాళ్ళు ఈ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో సో ఏ విధంగా మీరు నాకు సపోర్ట్ చేయొచ్చు అనేది నేను ఇస్తున్నాను. సో ఇక్కడ మనకి న్యూ ఇయర్ రాశి ఫలాలు అన్న టైటిల్ కిందే డిస్క్రిప్షన్ ఉంటుంది, అక్కడ మోరు అక్కడ కొడితే తప్పకుండా కింద డిస్క్రిప్షన్లో ఎలా సపోర్ట్ చేయొచ్చో మీరు ఆ విధంగా చేయొచ్చు నాకు. సో ఏదేమైనప్పటికీ మీ అందరి ఆశీస్సులు కావచ్చు, మన కుటుంబం అదే ఆ పరమశివుడు ఏర్పరిచిన ఈ బాండింగ్ కావచ్చు, ఇంకొన్ని సంవత్సరాలు ఇలాగా దినదిన ప్రవర్తమానంగా ఉండాలని ఆ పరమశివుడిని మరొకసారి కోరుకుంటూ ఆ వినాయకుడిని కూడా కోరుకుంటున్నాను. సో ఇక మనం న్యూ ఇయర్ రాశి ఫలాల్లోకి వెళ్దాం. ఇక మన మిథున రాశి ఫ్యామిలీ అందరికి కూడా న్యూ ఇయర్ హెడ్లైన్స్ చూద్దాం. సో మిథున రాశి వారికి సంబంధించి two thousand twenty four new year ఎలా ఉండబోతుంది అనేది మనం బ్రీఫ్గా చూసినట్టయితే కనుక ఈ రాశి వారికి అసలు మేజర్ లాంగ్ టర్మ్ ప్లానెట్స్లో యోగిస్తున్న గ్రహాలు ఏంటి అది మనం చూస్తే వీరికి మేజర్గా దశమంలో రాహువు, లాభంలో గురుడు. సో రెండు గ్రహాల యొక్క అనుకూలత మిథున రాశి వారికి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మిథున రాశి వారికి మేజర్గా ముందు మొదటి ప్రథమ భాగం మొదటి ఐదు నెలలు వీరికి అనుకూలంగా ఉంది. జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే గురువు గారి లాభస్థితి సంచారం ఏదైతే మిథున రాశి వారికి ఉందో ఇది వీళ్ళని ప్రొటెక్ట్ చేస్తూ ఉంది. ఆల్రెడీ రాహుకేతువుల యొక్క స్థాన మార్పు జరిగింది అక్టోబర్ ముప్పయో తారీఖు నుంచి. వీళ్ళకి రాహు దశమంలోనూ చతుర్థంలో కేతు వచ్చారు. ప్రొఫెషనల్ వైజ్గా ప్రొఫెషన్ పరంగా వచ్చే చేంజెస్ మీ యొక్క గృహ పరిస్థితుల్లో మార్పులు తీసుకొచ్చే ఆస్కారాలు ఈ యొక్క న్యూ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగులో మనకి కనిపిస్తూ ఉన్నాయి. సో దీనిలో ముఖ్యంగా ఎప్పుడైతే మే ఒకటో తారీఖున గురువు గారు వీరికి లాభస్థానాన్ని వదిలి వెయ్యి స్థానంలోకి వెళ్తున్నారు కదా, కాబట్టి వెయ్యి స్థానంలో గురువు గారు వెళ్తూ ఉన్నారు. ఆల్రెడీ నవమ స్థానంలో శని ఉన్నారు. సో మిథున రాశి వాళ్ళందరూ కూడా ఆఫ్టర్ మే తర్వాత వృత్తిపరంగా తీసుకునే డెసిషన్స్ విషయాల్లో కొంచెం ఎక్కువ కేర్గా, ఎక్కువ వీళ్ళు అవగాహనతో వృత్తిపరమైన విషయాల్లో డెసిషన్స్ అనేవి తీసుకోవటం అనేది మంచిది. సో ఇక్కడ మిథున రాశి వారికి మనం చూస్తే కనుక చతుర్థ స్థానంలో కేతువు యొక్క సంచారం ఏదైతే ఇక్కడ జరుగుతూ ఉందో అర్ధాష్టమ కేతు దోషం ఒకటి వీరికి కనిపిస్తూ ఉంది కాబట్టి సో ఇక్కడ వాహనాలు నడిపే విషయంలో కానీ, ప్రాపర్టీస్ పర్చేస్ చేసే విషయంలో కానీ, వాహనాల కొనుగోలు అమ్మకాల విషయంలో కానీ, at the same time birth ప్లేస్ని కూడా కొంతమంది వదిలి వెళ్ళే ఆస్కారాలు కనిపిస్తున్నాయి. So place changes. So comforts హౌస్లో ఎప్పుడైతే కేతు సంచారం ఇక్కడ మిథున రాశి వారికి ఏర్పడుతూ ఉందో సో కొన్ని ఇక్కడ మీ కంఫర్ట్స్కి సంబంధించిన విషయాల్లో కూడా సమ్ మదర్ మదర్కి సంబంధించిన హెల్త్, మదర్ సపోర్ట్, అంటే ఇప్పుడు మనం చెప్పుకున్న అన్ని విషయాల్లో కొంత ఎక్కువ కేర్ తీసుకోవాలి. సో అదేవిధంగా రాహువు టెన్త్ హౌస్లో గోచారంలో ఉండటం ఎప్పుడైతే తప్పకుండా వృత్తిపరంగా రాహు లాంటి గ్రహం మీకు దశమ స్థానంలోకి రావటం, చాలా వరకు కూడా మీరు ఏదైనా ఒక జాబ్ చేస్తూ ఉంటే దానిలో మీకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చే ఆస్కారాలు చాలా ఉంటాయి. సో ఇక్కడ యూనిక్గా ఎవరి కింద పనిచేయకుండా కొంత ఫ్రీ హ్యాండెడ్గా మీరు పనిచేసే స్కోప్ని రాహు ఇక్కడ క్రియేట్ చేస్తారు, ఏదైనా ప్రాజెక్ట్లో కానీ ఏదైనా వర్క్లో కానీ మీకు ఇచ్చిన టాస్క్స్లో. సో రాహు యొక్క సంచారం దశమ స్థానంలో ఉండటం కొన్ని కొన్నిసార్లు కొంచెం నిర్లక్ష్యం వస్తుంది, ఏ మనం ఒక్కడి కింద పనిచేయడం ఏంటని. ఈ నిర్లక్ష్య ధోరణి ఎప్పుడంటే మన వెనకాల ఏమైనా సంపాదించింది ఉంటే పర్వాలా, లేకుండా ఇలాంటి యాటిట్యూడ్, రఫ్ యాటిట్యూడ్ ఉంటే మాత్రం ఇదేంటంటే అనవసరంగా వృత్తిపరమైన విషయాల్లో మనం ఏరుకోరి కష్టాన్ని తెచ్చుకున్నట్టు అవుతుంది. కాబట్టి మిథున రాశి వారికి నవమ స్థానంలో శని సంచారం ఒక ఒక పక్క జరుగుతూ ఉంది. అష్టమ శని అయిపోయింది, బట్ నవమ స్థానంలో శని యొక్క సంచారం జరుగుతుంది. సో ఇక్కడ వీళ్ళు ఎంతైనా గురువు గారి యొక్క వెసులుబాటు తగ్గుతూ ఉంది, నవమ స్థానంలో కూడా శని సంచారం జరుగుతుంది. కాబట్టి మే తర్వాత నుంచి మే తర్వాత నుంచి కొంత అనుకూలతలు అనేవి కొంచెం తగ్గుతూ ఉండే ఆస్కారాలు ఉన్నాయి. కాబట్టి మొదటి ఐదు నెలల్లోనే వీళ్ళు ఏదైనా ఆపర్చునిటీస్ గ్రాప్ చేసుకోవటంలో కానీ, అంటే టైం మొదటి ఐదు నెలల్లో బాగుంది. ఆస్ట్రాలజీలో ఏంటంటే మనకి టైం ఎప్పుడు బాగుందో అప్పుడు మనం చక్కగా ఫేవర్ చేసుకోవటం, టైం బాగున్నప్పుడు ఏంటంటే మనం జనరల్గా రొటీన్గా మనకి ఏమీ తెలియనట్టు గుడిచెప్పుడు కాకుండా ఉంటూ మన పనులు చక్కదిద్దుకోవటం. సో ఈ పరిస్థితులు నిజంగా మీకు ఇలా అనిపిస్తున్నట్టు అనిపిస్తే మనం చెప్పుకున్నట్టు ఇంకా మంత్లీ వీక్లీ చెప్పుకుంటూ వెళ్తాం కాబట్టి అప్పటికి తగ్గట్టు మీరు ఎలాగ దాన్ని ఆ స్ట్రాటజిక్గా ముందుకు వెళ్ళాలనేది మీకు తెలుస్తుంది. సో మొత్తంగా రాహు గురుడు ముఖ్యంగా మొదటి ఐదు నెలలు మీకు అనుకూలంగా ఉంది. ద్వితీయార్థం మాత్రం గురువు గారు వెయ్యి స్థానంలోకి వెళ్ళటం వల్ల మాత్రం ఇక్కడ క్రమక్రమంగా ఈ మిథున రాశి వారికి సప్తమాధిపతి దశమాధిపతి సో ఇద్దరు కూడా వెయ్యి స్థానంలోకి వెళ్తూ ఉన్నారు. సో కాబట్టి ఇక్కడ కొంత అబ్రాడ్ ఆఫర్సును దూర ప్రయాణాలకి సంబంధించిన విషయాల్లోనూ వాటిల్లో మంచి అనుకూలతలు ఉంటాయి. సప్తమ దశమాధిపతిగా గురుడు వ్యయంలోకి వెళ్తున్నాడు కాబట్టి మేజర్గా జాబ్ ఓరియంటెడ్ విషయాల్లోనూ వ్యాపారానికి సంబంధించిన ఖర్చులు అధికమయ్యే ఆస్కారాలు ఉంటాయి. సో ఈ విషయాల్లో కొంచెం ఖర్చులు ఎక్కువ పెరుగుతూ ఉంటాయి మే తర్వాత నుంచి. సో ఇవన్నీ మనం ఉగాది రాశి ఫలాల్లో ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు, గ్రహమూర్తిత్వాలతో మొత్తం చెప్పుకుందాం. సో బేసిక్గా హెడ్లైన్స్ మాత్రం ఈ విధంగా ఈ యొక్క పరిణామాలు అనేవి. శని కూడా కొంచెం ఎక్కువ భాగ్యస్థానంలో శని సంచారం జరుగుతుంది కాబట్టి కొంచెం అదృష్టం తక్కువగా ఉంటూ ఉంటుంది, ఎక్కువ కష్టపడాల్సి వస్తూ ఉంటుంది. ఏంటంటే ఎవడన్నా ఈ చిన్నపాటి రెఫరెన్స్ ఇచ్చినా మనం ఎక్కడో ఉంటాం, ఎవడెవడు మనకి ఇంతమంది తెలిసిన వాళ్ళు ఉన్నారు అందుకని పరిస్థితులు ఉంటాయి. గురువు గారు లాభస్థానంలో ఉన్న మే వరకు మీరు ఉన్న అవకాశాలన్నీ సద్వినియోగం చేసుకోండి.
సో ఇంకా మన మిథున రాశి ఫ్యామిలీ, మీ ఫ్రెండ్స్, మీ వెల్ విషర్స్, మీకు తెలిసిన వాళ్ళు, ఈ రాశి వాళ్ళు ఎవరైతే మీకు తెలుసో వాళ్ళకు కూడా ఈ యొక్క మెసేజ్ పాస్ పాస్ చేస్తే జాగ్రత్త పడతారు. సో ఇలాగ మారబోతుంది సిచ్యువేషన్ అని రెండు వేల ఇరవై నాలుగులో. And please subscribe our channel. Monthly వీక్లీలో కూడా ఇంకా మనం మంచి రెమెడీస్ చెప్పుకుంటూ ఉంటాం, మంచి నోటిఫికేషన్స్ వస్తుంటాయి కాబట్టి. So thanks for watching T R Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.